మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ కొరముల గ్రామ పంచాయతీ పరిధిలోని శ్రీ చైతన్య గ్రూప్ ఆఫ్ స్కూల్స్ మొదటి సంవత్సరంలోనే యాన్యువల్ డే నిర్వహించడం జరిగింది. ఇందులో తల్లిదండ్రులు, విద్యార్థులు భారీగా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Sri Chaitanya group of schools director Srilatha Ramesh Babu మరియు కొరముల గ్రామం మాజీ సర్పంచ్ వెంకటేష్ గౌడ్ మరియు కొరముల గ్రామ ఎంపీటీసీ వినోద నాగార్జున పాల్గొనడం జరిగింది. అలాగే Sri Chaitanya group of schools principal Brahmachari ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే విద్యార్థుల యొక్క నృత్యాలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి.
We start it by taking a six of louder, louder, again louder. Good. As you know that in our Indian culture, whenever we start any event, it is our way of saying that this day, this
Backed by J. Rakshita from P P one A grade.
Gopuram. So let's appreciate Sri Chaitanya Group. Please come on the stage, ma'am. Riya and Vamika. Dikshika.
అందుకే ఈ ప్రత్యేకమైన ఒక చిన్న
Sriman, Vedant and Vedasri's mother. Please come on the stage, my dear ma'am. And the second prize backed by Joshua.
Coming. Claps, claps, children.
fifty meter running race, first rank backed by D. Ahmed, second rank backed by B. Nihal, and the third rank backed by Prasanneshwar. In zigzag running race, first rank backed by
D J, D J, Amit, Amit.
మన చీఫ్ గెస్ట్ కి కొంచెం సత్కరిస్తున్నామండి. Use out of applause parents, మీ శబ్దాలతో వాళ్ళని ఆశీర్వదించాలండి. మన కోసం అమూల్యమైన సమయాన్ని కేటాయించిన మన చీఫ్ గెస్ట్ కి మీరంతా కూడా కొంచెం.
మీరు బేకరీకి వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే విచ్చేసేయండి సన్నీ సైడ్ బేకర్స్. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నారపల్లి కొరముల మెయిన్ రోడ్ వద్ద శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నీ సైడ్ బేకర్స్ ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ లభిస్తాయి. వీళ్ళ ప్రత్యేకత home made food items, students కి మరియు కాలేజ్ పిల్లలకి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్. కేవలం ఐడి కార్డ్ చూపిస్తే చాలు. ప్రజల ఆరోగ్యము దృష్టిలో ఉంచుకొని నాణ్యతమైన ఫుడ్ ను వీరు అందిస్తున్నారు. బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల కేక్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తాయి. మూడు కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, విచ్చేసేయండి Sunny side bakers. Door delivery కోసం సంప్రదించవలసిన phone number nine nine eight five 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 seven six nine nine.
First సెలబ్రేషన్ ఇది చాలా సంతోషం. ఎందుకంటే ఫస్ట్ సెలబ్రేషన్ ఇంత పెద్ద ఎత్తున జరుపుతున్నటువంటి డైరెక్టర్ రమేష్ బాబు గారికి మరియు శ్రీలత గారికి, ప్రిన్సిపల్ బ్రహ్మచారి గారికి మరియు వెంకటేష్ గారికి, మన టీచర్ విద్యార్థులు అందరికీ, తల్లిదండ్రులకు ప్లస్ ఉపాధ్యాయులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, చాలా బ్రహ్మాండమైన ప్రోగ్రాం ఏర్పాటు చేసిన మన ప్రిన్సిపల్ సార్ గారు ఇంకా పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరము నేను అనుకున్న మా సార్ ఫస్ట్ మాకే ఓపెనింగ్ కూడా మనకు ఇన్వైట్ చేసిండు కాబట్టి అప్పుడు మేము అనుకున్నాం ఇంత పెద్ద ఎత్తున జరగదేమో అనుకున్నాం, కానీ చాలా బ్రహ్మాండంగా ముందుకు పోతుంది. ఇంకా ముందు ముందు మా కొరంల గ్రామ పంచాయతీ పరిధిలో ఉంది కాబట్టి చాలా పెద్ద ఎత్తున ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ వారు తీసుకుపోవాలని కోరుకుంటూ, ముఖ్యంగా చదరపురం గ్రామ పంచాయతీ విద్యార్థులు కూడా ఉన్నారు, విద్యార్థినులు కూడా ఉన్నారు, కొరంల గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న వాళ్ళు ఉన్నారు. అట్లేం లేదు, స్కూళ్ళల్లో అవన్నీ ఏముండయి, మన పక్క గ్రామ పంచాయతీలే కాబట్టి ఏదైనా స్కూల్ యాజమాన్యం వారు చాలా ప్రోత్సహిస్తారు కాబట్టి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
From eighth grade. In indoor games, the winners are U Tejashri from eighth grade.
ప్రశాంతంగా కనురెప్ప వాల్చకుండా చూశారు. దీని వెనకాల ఎంతమంది శ్రమిస్తే ఈ ప్రోగ్రాం ఇంత గ్రాండ్ సక్సెస్ అయి ఉండొచ్చు అనేది మీరు ఆలోచించాలి. దానికి మీ పూర్తి సహాయ సహకారం ఉంది. మన పిల్లలు ఎంత కష్టపడ్డారంటే అటు అకాడమిక్స్ డిస్టర్బ్ కాకుండా అటు డ్యాన్సులు ప్లస్ స్టడీస్ రెండును బ్యాలెన్స్ చేస్తూ ఇంత చక్కటి ప్రోగ్రామ్ చేస్తారని మాత్రం నేను అనుకోలేదు. బియాండ్ the limits నేను అనుకున్న దానికన్నా నేను జస్ట్ ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఎక్స్పెక్ట్ చేశాను, కానీ టూ హండ్రెడ్ పర్సెంట్ అవుట్పుట్ ఇచ్చారు. I'm very happy. ఎందుకంటే ఈ స్టేజ్ నుంచి నేను ఎక్స్ప్రెస్ చేస్తున్నాను. ఫస్ట్ టైం మనం మాట్లాడాల్సి ఉంటుంది, కానీ నేను ఛాన్స్ తీసుకోలేదు. ప్రోగ్రామ్ తర్వాత ప్రోగ్రామ్ ఎగ్జైటింగ్గా, ఫెంటాస్టిక్గా ఆ చిన్న చిన్న పిల్లలు ఎంత చక్కగా డ్యాన్స్ చేశారంటే అద్భుతం. మనకైతే ఆ ఏజ్లో ఉన్నప్పుడు ఇలాంటి స్టేజ్లో సెవెంటీ పర్సెంట్ స్టేటస్లు కూడా పెట్టేసిండ్రు. రేపటి వరకు వీడియోలు వస్తాయి అని అన్- చెప్తూ ఉన్నప్పటికీ కూడా పేరెంట్ యొక్క ఎగ్జైటింగ్ ఫోటోలు తీసేశారు, వీడియోలు తీశారు, స్టేటస్లు కూడా పెట్టుకున్నారు. అంటే చూడండి ఎంత క్రేజ్ అనేది చాలా అద్భుతంగా ఉందండి. కానీ ఇక్కడ మన స్కూల్ యొక్క ఒక గొప్ప, I would like to say that the greatness of our school is that ఏంటంటే ప్రతి ఒక్కటి మనము ప్రిఫరెన్స్ ఇస్తామండి. కొందరు పేరెంట్స్ ఏంటంటే మా అబ్బాయి చదివితే చాలు అని అంటారు. చదువుతో పాటు అన్నీ ఇవ్వాలి అనేది మన ఒక లీఫ్లెట్స్లో కావచ్చు, బ్యానర్స్లో కావచ్చు చూస్తే స్కిల్ బేస్డ్ ఎడ్యుకేషన్. చాలా మటుకు పేరెంట్స్ అయితే వాళ్ళకి మాటలు లేవు చెప్పడానికి, ఎందుకంటే గతంతో పోలుస్తారు. ఎస్, మేము ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్కి కమిట్ అయ్యాము, స్కిల్ బేస్డ్ ఎడ్యుకేషన్కి కమిట్ అయ్యాము, నైతిక విలువలతో కూడుకున్న విద్యనివ్వాలని ఒక సంకల్పంతో మేము వచ్చాము. దాన్ని పూర్తిగా సాధించామని అనుకుంటున్నాము. అది కేవలం మీ యొక్క సహాయ సహకారాలతోనే చేశాము. Thank you very much for your great support from your side, my dear parents, and may God bless you, my dear children, for your great and gorgeous performance, academics as well as cultural as well as sports. ఇక్కడ మీకు ఒక చిన్న క్లారిటీ ఇస్తున్నానండి. ఇప్పుడు స్టేజ్ పైన వచ్చిన ప్రతి పిల్లల్ని మేము ఎట్లా స్క్రూటినీ చేసుకున్నామంటే అటు ఎడ్యుకేషన్లో, అటు కల్చరల్లో, అటెండెన్స్లో కావచ్చు, క్లాస్ రూమ్ డిసిప్లిన్లో కావచ్చు, గేమ్స్లో కావచ్చు, పిల్లల యొక్క ప్రతి ఒక్కరిది ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ టాలెంట్ చూపించారు.
అండ్ వాళ్ళు ప్రైజులు విన్ చేసుకున్నారు. సార్ అందరికి వచ్చాయంటే ఎస్ సార్, ప్రతి ఒక్కరికి ఏదో ఒక టాలెంట్లో వాళ్ళు వాళ్ళు ప్రూవ్ చేసుకున్నారు కాబట్టి అందరికి ఇవ్వడం జరిగింది. How come it possible అంటే మన పిల్లలు అది ప్రూవ్ చేశారు, దానికి పేరెంట్స్ సపోర్ట్ చేశారు. It's fantastic. And ఇప్పుడు పేరెంట్స్ కూడా కొన్ని టోకెన్ ఆఫ్ అప్రిషియేషన్, ఎందుకంటే జస్ట్ అది ఇచ్చాము. ఎందుకు అని అంటే యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. నేను ఒకటి ఏంటంటే నేను ఊహించనిది ఒకటి ఫుడ్ ఫెస్టివల్ జరిగింది. ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ పేరెంట్స్ వస్తారు అనుకున్నాం, కానీ హండ్రెడ్ ప్లస్ పేరెంట్స్ పార్టిసిపేట్ చేసి చాలా చక్కని అమౌంట్ కలెక్ట్ చేశారు. ఆ అమౌంట్ని కూడా వృద్ధాశ్రమంలోకి అనాథ పిల్లలకి కొన్ని బుక్స్ కావచ్చు, గ్రాసరీస్ కావచ్చు డొనేట్ చేశారు. దానికి చాలా సంతోషం అనిపించిందండి. Thank you for that support. ఈ ఫస్ట్ ఇయర్లోనే ఇంత సక్సెస్ జరిగిందంటే దీనికి రెట్టింపు two times three times next year చేసేటట్టు మాకు ఆ ఎనర్జీని ఇచ్చినందుకు చాలా thank you my dear parents and thank you my dear students.
Achievement and hard work of our students, teachers and also parents. And uh, this academic year we have conducted many programs uh, from academic side and non-academic side also. Coming to the academic sides, we have conducted activities, color days, art and craft programs, and mathematics day, some other subjects days also, and also child development program and parent orientation program, I I T and Olympiad. Many programs we have conducted with a normal fee structure. And also we gave tough competition to the corporate schools, nothing but international schools. For those two schools also we gave tough competition with a normal fee structure and the cooperation of our parents. And uh, they, they uh, actually this year we got ninety ninety percent of parents, their support we have, they gave full support for through throughout the, this academic year. And programs for parents also, like Bathukamma, Rangoli competition and uh, Aadavallu Meeku Joharlu program. The parents also involved and also they got prizes also. And thank you parents for your cooperation. I hope you throughout this year you uh, gave full support, and also I hope you will you continue this support to throughout the years also. Thank you parents, thank you very much.